Global star Ram Charan Peddi సినిమాపై ఆడియన్స్కి రోజురోజుకు అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన chikiri chikiri song భారీ సెన్సేషన్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాతో పాటు అన్ని మ్యూజిక్ ప్లాట్ఫామ్స్లో ఈ సాంగ్ టాప్ ట్రెండ్ అయి దూసుకుపోతుంది. chikiri chikiri song యూట్యూబ్లో తెలుగు వర్షన్ మాత్రమే కేవలం 9 రోజుల్లోనే 53 మిలియన్ల వ్యూస్ని సొంతం చేసుకుంది. హిందీ వెర్షన్ కూడా సెన్సేషన్ రెస్పాన్స్ని పొందింది. ఇప్పటి వరకు 19.5 మిలియన్ల వ్యూస్ తోటి హిందీ వర్షన్ దూసుకుపోతుంది. పెయిడ్ యాడ్స్ లేకుండా ఈ విజయాన్ని సాధించడం నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇక ఇన్స్టాగ్రామ్లో ఈ సాంగ్ పై రీల్స్ ఫుల్ హీట్ తెచ్చాయని చెప్పాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులు కూడా ఈ పాటకు స్టెప్పులేసి మరియు వీడియోలు షేర్ చేస్తున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని వయసుల వారు, అలాగే వేర్వేరు రంగాల వారు కూడా ఈ పాటపై డ్యాన్స్ చేసి వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇక ఆ వీడియోలన్నీ మాత్రం యూట్యూబ్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. గతంలో ram charan చేసిన ప్రతి హిట్ సాంగ్ కుండే రికార్డ్స్ ఇప్పుడు పెద్దితో మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. ఇక లేటెస్ట్ గా పరేడ్ గ్రౌండ్ లో పోలీసులు కూడా హుక్ స్టెప్ వేసి ఈ chikiri chikiri ట్రెండ్ లో జాయిన్ అయిపోయారు. అయితే ఈ పోలీసులు వేసిన వీడియో వైరల్ అవ్వడంతో chikiri song క్రేజ్ కి కొత్త అర్థాన్ని తెచ్చిందని చెప్పాలి. ఇక పోలీసులు వేసిన ఆ హుక్ స్టెప్ ని మూవీ టీం కూడా షేర్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇక ram charan యాంటీ ఫ్యాన్స్ ఈ క్రేజ్ పై పెయిడ్ క్యాంపెయిన్ అని చెప్తున్నారు. కానీ నిజంగా పెయిడ్ అయితే ఇంత పెద్ద సంఖ్యలో రీల్స్ రావడం అసాధ్యం అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ లో మరో పాటను కూడా షూట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఆటం బాంబ్లా పేలుతుందని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే Peddi సినిమా క్రేజ్ చూస్తుంటే ram charan నుండి ఈసారి పుష్ప రేంజ్లో ఇండియా వైడ్ సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయం అని అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కేవలం ఒకే ఒక్క సాంగ్ తోటి, ఒక్క హుక్ స్టెప్ తోటే సినిమాపై ఉన్న హైప్ని 10 టైమ్స్ డబుల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. దెబ్బతో మరోసారి రికార్డ్స్ చేంజ్ అవ్వడం ఖాయం.